ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రియమైన కుంభరాశి సోదర సోదరీమనులారా, ఈరోజు మీరు ఈ వీడియో చూడటం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, మీరు ఎదుర్కొంటున్న ఆలోచనలు, మీ మనసులో కలుగుతున్న సందేహాలు, ఆల్ ఇవన్నీ ఒక నిర్దిష్ట దశకు చేరుకున్నాయని సూచిస్తున్నాయి. ఫిబ్రవరి ఆరు శుక్రవారం నుంచి ఏడు శనివారం, ఎనిమిది ఆదివారం, తొమ్మిది సోమవారం వరకు ఉన్న ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి సాధారణ రోజులు కావు. ఇవి మీ భవిష్యత్తును మలిచే రోజులు. మీరు గతంలో ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేకపోయినట్టు అనిపించిందా? మీ శ్రమకు తగిన ఫలితం రావడం లేదని భావించారా? లేదా మీ జీవితం ఒకేచోట నిలిచిపోయినట్టు అనిపించిందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో గ్రహాల కదలికలు మీ జీవితంలో ఒక కీలక మలుపును తీసుకురాబోతున్నాయి. ఈ మార్పు ఒక్కసారిగా కనిపించకపోయినా లోపలనుంచే మొదలవుతుంది. అదే నిజమైన మార్పు. ఈ రాశి ఫలితాల్లో మీరు వినబోయేది కేవలం సాధారణ అంచనాలు కాదు. ఇవి మీ జీవిత అనుభవాలకు, మీ మనసులో జరుగుతున్న సంఘర్షణలకు, మీ భవిష్యత్తు దిశకు స్పష్టతనిచ్చే సూచనలు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఒక్క మాట కూడా మిస్ కాకండి. ఎందుకంటే మధ్యలో చెప్పే ఒక విషయం మీ జీవితానికి కీలకంగా మారే అవకాశముంది. వీడియో మొదలుపెట్టే ముందు మీరందరూ కామెంట్లో ఒక్క మాట తప్పకుండా రాయండి. ఓం నమఃశివాయ అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. మీ విశ్వాసంతో మొదలైన ఈ ప్రయాణం తప్పకుండా మంచి ఫలితాలనిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి నిజమైన, లోతైన జ్యోతిష్య విశ్లేషణలు రోజూ పొందాలంటే jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు ముఖ్యంగా మీరు ఏ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా కుంభరాశివారికి ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు ఎదురయ్యే అసలు నిజమైన రాశి ఫలితాలను ప్రారంభిద్దాం. ఓం నమఃశివాయ. కుంభరాశి గ్రహస్థితులు, సంఖ్యారహస్యాలు, ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు జీవితంపై ప్రభావం. కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఫిబ్రవరి ఆరు శుక్రవారం నుంచి తొమ్మిది సోమవారం వరకు మీ జీవితంలో కనిపించే మార్పులు చాలా లోతైనవిగా ఉంటాయి. ఈ సమయంలో గ్రహాల స్థితులు మీకు ఒకవైపు పరీక్షలు పెడుతూనే మరోవైపు పెద్ద అవకాశాలకు మార్గం వేస్తాయి. ముఖ్యంగా శనిగ్రహం మీ రాశిపై ప్రభావం చూపుతున్న విధానం వల్ల గత కొన్ని వారాలుగా మీరు అనుభవిస్తున్న ఆలస్యం, నిరాశ, ఆలోచనల భారమంతా ఒక్కసారిగా స్పష్టత దిశగా మారుతుంది. ఇది ఆకస్మికంగా జరగదు, కాని లోపల లోపల ఒక శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారికి ముఖ్యంగా పనిచేసే సంఖ్యలు ఐదు మరియు ఎనిమిది. మీరు గమనిస్తే ఈ సంఖ్యలు మీ జీవితంలో పదే పదే ఎదురవుతాయి. ఉదాహరణకు సమయం చూసినప్పుడు ఐదు లేదా ఎనిమిది రావడం, బిల్లులలో, ఫోన్ నంబర్లలో, తేదీలలో ఈ సంఖ్యలు రావడం, ఆల్ ఇవన్నీ సంకేతాలుగా భావించాలి. శాస్త్రప్రకారం ఇది శని మరియు బుధగ్రహాల సమ్మిళిత ప్రభావం. ఐదు సంఖ్య ఆలోచనలకు, నిర్ణయాలకు సంబంధించినది కాగా ఎనిమిది సంఖ్య కర్మఫలాలకు సంబంధించినది.
అంటే మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు సంబంధించిన ఫలితాలు ఈ నాలుగు రోజుల్లో కనిపించడం మొదలవుతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీ మీకు ఒక మానసిక మలుపు తీసుకొచ్చే రోజు. ఈ రోజున మీరు ఒక విషయం గురించి లోతుగా ఆలోచిస్తారు. గతంలో మీరు తీసుకున్న ఒక నిర్ణయం సరైందా కాదా అనే సందేహం మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే ఇది నెగటివ్గా కాకుండా మీ భవిష్యత్తుకు అవసరమైన స్పష్టతనిస్తుంది. ఈ రోజున తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా విషయాలను గమనిస్తూ ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఫిబ్రవరి ఆరున తీసుకున్న ఒక చిన్న నిర్ణయం కూడా వచ్చే ఆరు నెలల ప్రభావాన్ని చూపే అవకాశముంది. ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారం కావడం వల్ల శని ప్రభావం మరింత బలంగా ఉంటుంది. కుంభరాశివారికి ఇది కర్మ పరీక్షల రోజని చెప్పవచ్చు. మీరు నిజాయితీగా ఉన్న చోట్ల ఫలితం తప్పకుండా వస్తుంది. కానీ మోసం, ఆలస్యం, బాధ్యతల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తే వెంటనే దాని ప్రభావం కనిపిస్తుంది. ఈరోజు మీరు మాట్లాడే మాటలు, చేసే వాగ్దానాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏడవ తేదీన చెప్పిన ఒక మాట, ఇచ్చిన ఒక మాట వచ్చే రోజుల్లో మీ మీద బాధ్యతగా మారుతుంది. ఎనిమిదవ తేదీ మీకు ఊరట ఇచ్చే రోజు. ఈ రోజున మీరు ఒక సమస్య నుంచి బయటపడినట్టు అనిపిస్తుంది. గతంలో మిమ్మల్ని వేధించిన ఒక విషయం గురించి క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా కుటుంబం, ఆర్థిక వ్యవహారాలు లేదా ఉద్యోగానికి సంబంధించిన ఒక గందరగోళం తీరే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. అలాగే ఈ రోజున ఎవరైనా మీకిచ్చే సలహా చాలా విలువైనదిగా మారుతుంది. ఆ సలహాను నిర్లక్ష్యం చేయకుండా గమనిస్తే మంచి మార్గం కనిపిస్తుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ కొత్త ఆలోచనలకు, కొత్త దారులకు తలుపులు తెరుస్తుంది. ఈ రోజున మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గత నాలుగు రోజుల్లో జరిగిన సంఘటనలన్నీ ఒక అర్థంలో మీకు పాఠాల్లా మారతాయి. మీరు ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి అనే దానిపై స్పష్టత ఏర్పడుతుంది. ఈ రోజు మీకు కనిపించే సంకేతాలు చాలా కీలకమైనవి. ముఖ్యంగా ఉదయం సమయంలో మీరు ఏ పని మొదలుపెట్టినా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి ఒక ఆధ్యాత్మిక మరియు మానసిక శుద్ధికాలంగా చెప్పవచ్చు. మీరు ఎంత ప్రశాంతంగా, నిజాయితీగా ఉంటే అంతగా గ్రహాల అనుకూలతను పొందుతారు. తొందరపడకుండా ప్రతి విషయాన్ని గమనిస్తూ ముందుకు సాగితే ఈ గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారతాయి.
ఉద్యోగం, వ్యాపారం, కెరియర్లో కీలక మార్పులు. ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు కుంభరాశివారికి ఉద్యోగం మరియు కెరియర్ విషయంలో ఈ నాలుగు రోజులు చాలా సున్నితమైనవిగా ఉంటాయి. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీరు మీ పనికి తగిన గుర్తింపు రావడం లేదని భావిస్తే ఇప్పుడా పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీ మీ పనితీరును గమనించే రోజు. ఈ రోజున మీ పై అధికారులు లేదా మీతో పనిచేసేవారు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట ఒక రికార్డ్లా మారుతుంది. కాబట్టి ఈరోజు సాధారణంగా కనిపించినా చాలా కీలకం.
ఫిబ్రవరి ఆరున ఉద్యోగస్తులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయమేమిటంటే ఇతరుల పనుల్లో అనవసరంగా జోక్యం చేసుకోకూడదు. మీ పని మీరు చేస్తూ మీ బాధ్యతలకే పరిమితమైతే మంచిది. ఈరోజు మీరు చేసిన ఒక అదనపు సహాయం రేపటి రోజుల్లో మీకు మంచి పేరును తెచ్చే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మీరు చేసే ప్రయత్నం నెమ్మదిగా అయినా ఖచ్చితంగా ఫలితమిస్తుంది. ఫిబ్రవరి ఏడవ తేదీ ఉద్యోగస్తులకు ఒక పరీక్ష రోజు. ఈ రోజున పనిభారం ఎక్కువగా అనిపిస్తుంది. ఒకేసారి రెండు మూడు బాధ్యతలు రావచ్చు. ఈ సమయంలో మీరు ఒత్తిడికి లోనైతే తప్పులు జరిగే అవకాశం ఉంది. కాని ప్రశాంతంగా వ్యవహరిస్తే మీరు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితం సాధిస్తారు. ఈరోజు పై అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. నిజాయితీగా మాట్లాడాలి, కాని భావోద్వేగాలకు లోను కాకూడదు. వ్యాపారస్తులకు ఫిబ్రవరి ఏడవ తేదీ ఒక కీలక రోజు. గతంలో చేసిన పెట్టుబడుల ఫలితాలు ఇప్పుడు కదలడం మొదలవుతుంది. అయితే ఈరోజు పెద్ద రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. చిన్న లాభం వచ్చినా సంతృప్తిగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం వచ్చే నెల మొత్తం వ్యాపారంపై ప్రభావం చూపుతుంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉద్యోగస్తులకు శుభసంకేతాలను ఇస్తుంది. మీరు ఎదురుచూస్తున్న ఒక సమాధానం, ఒక సమాచారం లేదా ఒక అనుమతి ఈ రోజున రావచ్చు. ముఖ్యంగా ప్రమోషన్, ట్రాన్స్ఫర్ లేదా కొత్త బాధ్యతల గురించి చర్చ మొదలయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన ఒక ఆలోచనను పై అధికారులు సీరియస్గా తీసుకునే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా పాత ఖాతాదారుల ద్వారా కొత్త అవకాశాలు రావచ్చు. గతంలో నిలిచిపోయిన ఒక డీల్ తిరిగి ముందుకు కదిలే అవకాశం ఉంది. ఈ రోజున డబ్బు ప్రవాహం నెమ్మదిగా అయినా స్థిరంగా ఉంటుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ కుంభరాశివారికి కెరియర్ పరంగా ఒక స్పష్టతనిస్తుంది. మీరిప్పుడు ఏ దిశలో వెళ్లాలో మీకు అర్థమవుతుంది. ఉద్యోగం మారాలా, అదే ఉద్యోగంలో కొనసాగాలా అనే సందేహం ఉన్నవారికి ఈ రోజున ఒక అంతర్గత నిర్ణయం వస్తుంది. ఈ నిర్ణయం తొందరపాటుగా కాకుండా అనుభవంతో వచ్చినదిగా ఉంటుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి కెరియర్ పరంగా పునాది వేసే రోజులుగా చెప్పవచ్చు. ఈ రోజుల్లో మీరు ఎంత క్రమశిక్షణగా, నిబద్ధతతో వ్యవహరిస్తే అంతగా భవిష్యత్తులో స్థిరత్వం లభిస్తుంది. పెద్ద మార్పులు వెంటనే కనిపించకపోయినా ఈ నాలుగు రోజుల్లో వేసిన అడుగులు వచ్చే మూడు నుంచి ఆరు నెలల్లో స్పష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి, ధనం, అప్పులు, పెట్టుబడులు ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు కుంభరాశివారికి ఫలితాలు. కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు ఆర్థికంగా చాలా కీలకమైన దశగా చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా డబ్బు విషయంలో మీరు అనుభవిస్తున్న ఒత్తిడి, అయోమయం, నిలిచిపోయిన పరిస్థితులు ఈ సమయంలో నెమ్మదిగా కదలడం మొదలవుతాయి. అయితే ఇది ఒక్కసారిగా భారీ లాభాల రూపంలో కాకుండా స్థిరత్వం దిశగా తీసుకెళ్లే మార్పుల రూపంలో కనిపిస్తుంది.
ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి మీ డబ్బు వ్యవహారాలపై మీరు ఎక్కువగా ఆలోచించడం మొదలుపెడతారు. ఖర్చులు ఎక్కడ జరుగుతున్నాయి, ఆదాయం ఎక్కడ తగ్గుతోంది అనే విషయాలపై స్పష్టత రావడం మొదలవుతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీన ముఖ్యంగా అనవసర ఖర్చులను నియంత్రించాల్సిన అవసరముంటుంది. ఈ రోజున చిన్న ఖర్చు అనిపించిన విషయం కూడా చివరికి పెద్ద మొత్తంగా మారే అవకాశముంది. ముఖ్యంగా ఆన్లైన్ లావాదేవీలు, అనవసర కొనుగోళ్లు, ఇతరుల మాటలు నమ్మిచేసే ఖర్చులు నివారించాలి. ఈ రోజున డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒకసారి ఆలోచించి ముందుకు సాగితే మంచిది. ఎందుకంటే ఈ రోజు మీరు తీసుకున్న ఒక తప్పు నిర్ణయం వచ్చే కొన్ని వారాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఏడవ తేదీ ఆర్థికంగా ఒక పరీక్ష రోజు. ఈ రోజున అప్పులు, బాకీలు, పాత లావాదేవీల గురించి చర్చలు రావచ్చు. ఎవరైనా మీ దగ్గర నుంచి డబ్బు అడిగే అవకాశముంది, లేదా మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు గుర్తుకు రావచ్చు. ఈ సమయంలో భావోద్వేగాలకు లోను కాకుండా నిర్ణయం తీసుకోకూడదు. అవసరమైతే స్పష్టంగా ఇప్పుడు కాదు అని చెప్పడం కూడా తప్పుకాదు. ఈరోజు మీరు డబ్బు విషయంలో కఠినంగా ఉన్నా అది భవిష్యత్తులో మీకే మేలు చేస్తుంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి కుంభరాశివారికి ఆర్థికంగా ఊరట మొదలవుతుంది. ఈ రోజున ఒక చిన్న ఆదాయ మార్గం తెరుచుకునే అవకాశముంది. అది అదనపు పని కావచ్చు, పాత పెట్టుబడి నుంచి వచ్చే లాభం కావచ్చు, లేదా ఎక్కడో నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం కావచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు డబ్బును ఎలా నిర్వహించాలి అనే విషయంపై ఒక స్పష్టమైన ఆలోచనకు వస్తారు. సేవింగ్స్ చేయాలనే ఆలోచన బలపడుతుంది. పెట్టుబడుల విషయంలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. పెద్ద మొత్తంలో రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. అయితే భవిష్యత్తు కోసం ప్లాన్ చేయడం, సమాచారం సేకరించడం మాత్రం చాలా మంచిది. ఈ రోజు మీరు నేర్చుకున్న ఒక విషయం రాబోయే రోజుల్లో లాభంగా మారుతుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు డబ్బు విషయంలో కొంచెం ధైర్యంగా ఉంటారు. భవిష్యత్తులో ఖర్చులు ఎలా ఉంటాయి, ఆదాయం ఎలా పెంచుకోవాలి అనే విషయాలపై ఒక స్పష్టమైన దిశ కనిపిస్తుంది. ఈ రోజు మీరు చేసే ప్లానింగ్ వచ్చే మూడు నెలలకు పునాది వేస్తుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులపై మీరు బాధ్యతాయుతంగా ఆలోచిస్తారు. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి డబ్బు విషయంలో జాగ్రత్తతో పాటు అవగాహనను పెంచే రోజులు. భారీ లాభాలు కాకపోయినా ఆర్థికంగా స్థిరత్వం వైపు మీరు అడుగులు వేస్తారు. ఈ రోజుల్లో మీరు ఎంత క్రమబద్ధంగా వ్యవహరిస్తే వచ్చే రోజుల్లో అంత ప్రశాంతత లభిస్తుంది.
ప్రేమ, వివాహ జీవితం, కుటుంబ సంబంధాలు, భావోద్వేగ స్థితి. కుంభరాశివారి జీవితంలో ప్రేమ, వివాహం, కుటుంబ సంబంధాలు ఈ నాలుగు రోజుల్లో చాలా సున్నితమైన స్థితిలో ఉంటాయి. మీ మనసులో ఉన్న భావాలు బయటకు రావాలనుకుంటాయి, కానీ సరైన మాటలు దొరకక ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఫిబ్రవరి ఆరవ తేదీ మీ భావోద్వేగాలను పరీక్షించే రోజు. ఈ రోజున మీకు దగ్గరైన వ్యక్తితో ఒక చిన్న అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. అది పెద్ద గొడవ కాకపోయినా మనసులో ఒక అసంతృప్తిని కలిగించవచ్చు. ఈ సమయంలో మౌనం పాటించడం కొంతమేర మేలు చేస్తుంది.
ప్రేమలో ఉన్న కుంభరాశివారికి ఫిబ్రవరి ఆరవ తేదీ ఒక ఆలోచన రోజు. ఈ సంబంధం ఎటు వెళ్తోంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఇది భయపడాల్సిన విషయం కాదు, ఇది మీకు అవసరమైన స్పష్టత కోసం జరిగే అంతర్గత ప్రక్రియ. ఈ రోజున తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లేదా మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఫిబ్రవరి ఏడవ తేదీ వివాహితులకు కొంచెం జాగ్రత్త అవసరమైన రోజు. ఈ రోజున చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. ఇంట్లో మాటల తేడాలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా అహంకారాన్ని పక్కన పెట్టి మాట్లాడితే పరిస్థితి త్వరగా చల్లబడుతుంది. ఈ రోజున మీరు ఒక అడుగు వెనక్కి వేస్తే మీ సంబంధం రెండు అడుగులు ముందుకు వెళ్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఫిబ్రవరి ఏడవ తేదీ ఒక పరీక్ష రోజు. మీ సహనం ఎంత ఉందో పరీక్షించే పరిస్థితులు వస్తాయి. కాని ఈ పరీక్షను మీరు దాటితే మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ రోజున నిజాయితీగా మాట్లాడటం అవసరం, కాని మాటల్లో కఠినత ఉండకూడదు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి సంబంధాల్లో ఊరట మొదలవుతుంది. ఈ రోజున కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశం ఉంది. గతంలో ఏర్పడిన అపార్థాలు క్రమంగా తగ్గుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. వివాహితులకు ఈ రోజు ఒక మంచి అనుభూతినిస్తుంది. జీవిత భాగస్వామి నుంచి సహకారం లభిస్తుంది. ముఖ్యంగా కుటుంబ బాధ్యతలను కలిసి పంచుకోవాలనే ఆలోచన వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఒక మంచి సంభాషణకు అవకాశమిస్తుంది. గతంలో చెప్పలేని మాటలు ఇప్పుడు సులభంగా చెప్పగలుగుతారు. ఈ సంభాషణ మీ సంబంధాన్ని మరింత లోతుగా మార్చుతుంది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ కుటుంబపరంగా ఒక స్థిరత్వాన్నిస్తుంది. ఈ రోజున మీరు కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పెద్దల మాటలు వినడం వల్ల ఒక సమస్య సులభంగా పరిష్కారమవుతుంది. ఈ రోజున మీరు కుటుంబానికిచ్చే సమయం, ప్రేమ, శ్రద్ధ మీకు తిరిగి మానసిక సంతృప్తిగా వస్తాయి. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి సంబంధాలను అర్థం చేసుకునే, సరిదిద్దుకునే, బలపరుచుకునే రోజులు. చిన్న అపార్థాలను పెద్దవిగా చేసుకోకుండా సహనం మరియు సంభాషణతో ముందుకు సాగితే ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం మరింత ప్రశాంతంగా మారుతుంది. ఆరోగ్యం, శరీరస్థితి, జీవనశైలి మార్పులు ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు కుంభరాశివారికి ఫలితాలు. కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు ఆరోగ్యపరంగా చాలా సున్నితమైన కాలంగా చెప్పవచ్చు. ఇది పెద్ద అనారోగ్యాలు వచ్చే సమయం కాకపోయినా శరీరమిచ్చే చిన్న చిన్న సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే అవి పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. గత కొన్ని రోజులుగా మీరు అనుభవిస్తున్న అలసట, నిద్రలేమి, తలనొప్పి లేదా కాళ్లనొప్పులు ఈ సమయంలో ఎక్కువగా అనిపించవచ్చు. దీని ప్రధాన కారణం శారీరకంగా కంటే మానసికంగా మీరు ఎక్కువగా అలసిపోవడమే.
ఫిబ్రవరి ఆరవ తేదీ శరీరం కాస్త బలహీనంగా అనిపించే రోజు. ఈ రోజున మీరు సాధారణంగా చేసే పనులకే ఎక్కువ శ్రమ పడాల్సి రావచ్చు. ముఖ్యంగా ఉదయం వేళ నిద్రలేచే సమయంలో శరీరం భారంగా అనిపించడం సాధారణం. ఈ రోజున ఆహారం విషయంలో జాగ్రత్త అవసరం. ఎక్కువగా తేలికపాటి భోజనం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం చాలా అవసరం. ఈరోజు చల్లని పదార్థాలు, బరువైన ఆహారం తగ్గిస్తే మంచిది. ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారం కావడం వల్ల శని ప్రభావం శరీరంపై కూడా కనిపిస్తుంది. కుంభరాశివారికి శని కాళ్లు, నరాల వ్యవస్థ, ఎముకలపై ప్రభావం చూపుతాడు. ఈ రోజున కాళ్ల నొప్పులు, మోకాళ్ల సమస్యలు, నడుము నొప్పి వంటి సమస్యలు కొంతమందికి పెరగవచ్చు. ఎక్కువసేపు ఒకే స్థితిలో కూర్చోవడం లేదా నిలబడడం వల్ల ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఈ రోజున మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఈ రోజున మానసిక ఒత్తిడి శరీరంపై ప్రభావం చూపే అవకాశం ఎక్కువ. చిన్న విషయాలకే చిరాకు రావడం, అసహనం పెరగడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిన హెచ్చరికలుగా భావించాలి. మీ శరీరం విశ్రాంతి కోరుకుంటోంది అనే సంకేతాలివి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి ఆరోగ్యంలో కొంత ఊరట మొదలవుతుంది. ఈ రోజున మీరు మీ శరీరంపై కాస్త శ్రద్ధ పెట్టాలనే భావన పెరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన మంచి నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. కొంతమంది కుంభరాశివారు ఈ రోజున వాకింగ్, యోగా లేదా సాధారణ వ్యాయామం మొదలుపెట్టే అవకాశం ఉంది. ఇది చాలా మంచి నిర్ణయం, ఎందుకంటే ఈ రోజు మొదలుపెట్టిన అలవాటు దీర్ఘకాలం కొనసాగుతుంది. ఈ రోజున పాత ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, గ్యాస్ సమస్యలు, తలనొప్పి తగ్గే అవకాశం ఉంది. అయితే మందుల విషయంలో నిర్లక్ష్యం చేయకుండా అవసరమైతే వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆరోగ్యపరంగా స్థిరత్వాన్నిస్తుంది. ఈ రోజున మీరు శరీరంగా కాస్త శక్తివంతంగా అనిపిస్తారు. మీలో ఉత్సాహం పెరుగుతుంది. గత నాలుగు రోజుల్లో మీరు గమనించిన శరీర మార్పులు మీకు ఒక అవగాహన ఇస్తాయి. ఇకపై ఎలా జీవించాలి, ఏ అలవాట్లు మార్చుకోవాలి అనే దానిపై స్పష్టత వస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి ఆరోగ్యం విషయంలో ఒక మలుపు తీసుకువచ్చే రోజులు. చిన్న అపార్థాలను పెద్దవిగా చేసుకోకుండా సహనం మరియు సంభాషణతో ముందుకు సాగితే ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం మరింత ప్రశాంతంగా మారుతుంది.
మానసిక స్థితి, ఆలోచనలు, ఆధ్యాత్మిక శక్తి, అంతర్గత మార్పులు. కుంభరాశివారి జీవితంలో ఈ నాలుగు రోజులు మానసికంగా చాలా లోతైన అనుభూతులను కలిగించే కాలం. మీరు బయటకు ఎంత సాధారణంగా కనిపించినా లోపల మాత్రం చాలా ఆలోచనలు నడుస్తుంటాయి. గతంలో జరిగిన సంఘటనలు, తీసుకున్న నిర్ణయాలు, మిస్సైన అవకాశాలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తాయి. ఇది బాధించడానికి కాదు, మిమ్మల్ని మరింత పక్వత దిశగా తీసుకెళ్లగానికి జరుగుతున్న ప్రక్రియ.
ఫిబ్రవరి ఆరవ తేదీ మానసికంగా కొంచెం భారంగా అనిపించే రోజు. ఈ రోజున మీరు ఒంటరిగా ఉండాలనుకునే అవకాశం ఉంది. ఎవరికీ చెప్పకుండా మీలో మీరే ఆలోచించాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు, కానీ ఈ సమయంలో నెగటివ్ ఆలోచనలకు లోనవ్వకుండా జాగ్రత్త అవసరం. గతంలో జరిగిన విషయాలను మార్చలేము అనే నిజాన్ని అంగీకరించడం ఈరోజు మీకు పెద్ద పాఠమవుతుంది. ఫిబ్రవరి ఏడవ తేదీ మానసిక పరీక్ష రోజు. ఈ రోజున మీరు సహనాన్ని కోల్పోయే పరిస్థితులు ఎదురవుతాయి. చిన్న మాటకే బాధపడటం, చిరాకు రావడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కాని ఇదే రోజు మీ అంతర్గత బలం ఎంత ఉందో పరీక్షించే రోజు కూడా. ఈ రోజున మీరు మీ భావాలను నియంత్రించగలిగితే భవిష్యత్తులో పెద్ద మానసిక సమస్యలను చాలా సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఈ రోజున ఆధ్యాత్మికత వైపు మనసు మళ్లే అవకాశం ఉంది. దేవాలయానికి వెళ్లాలనిపించడం, మంత్రాలు వినాలనిపించడం లేదా ప్రశాంతంగా కూర్చుని ఆలోచించాలనిపించడం ఇవన్నీ మీలో జరుగుతున్న అంతర్గత మార్పుల సంకేతాలు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ మానసికంగా ఒక వెలుగు కనిపించే రోజు. ఈ రోజున మీరు చాలా కాలంగా వెతుకుతున్న ఒక సమాధానం లోపలే దొరికినట్టనిపిస్తుంది. ఎవరో చెప్పిన మాట, మీరు విన్న ఒక విషయం లేదా చదివిన ఒక వాక్యం మీ మనసును తాకుతుంది. ఇది మీ జీవిత దిశను మార్చే ఆలోచనకు కారణమవుతుంది. ఈ రోజున మీరు మీమీద మీకే నమ్మకం పెంచుకుంటారు. గతంలో మీరు తక్కువగా భావించిన మీ సామర్థ్యాలు ఇప్పుడు మీకు గుర్తొస్తాయి. ఇది ఆధ్యాత్మికంగా కూడా ఒక ఎదుగుదల. మీరు దేవుణ్ణి బయట కాకుండా లోపల వెతకడం మొదలుపెడతారు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ మానసిక స్థిరత్వాన్నిస్తుంది. ఈ రోజున మీ ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. ఏం చేయాలో, ఏం చేయకూడదో స్పష్టత వస్తుంది. ఈ రోజు మీరు చేసే ధ్యానం, ప్రార్థన లేదా మౌనంగా గడిపే సమయం మీకు దీర్ఘకాలిక మానసిక బలాన్నిస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి మానసికంగా శుద్ధి జరిగే రోజులు. బయట ప్రపంచం మారకపోయినా లోపల మీరు మారడం మొదలవుతుంది. ఈ మార్పే భవిష్యత్తులో మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో తీసుకెళుతుంది. ప్రయాణాలు, మార్పులు, అనుకోని పరిణామాలు. ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు కుంభరాశివారికి సూచనలు. కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు ప్రయాణాల విషయంలో చాలా ప్రాముఖ్యత కలిగిన కాలంగా చెప్పవచ్చు. ఈ ప్రయాణాలు కేవలం శారీరకంగా ఒకచోటి నుంచి మరోచోటికి వెళ్లడమే కాకుండా మానసికంగా కూడా ఒక దశ నుంచి మరో దశకు వెళ్లేలా చేస్తాయి. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న ఒక ఆలోచన, ఒక మార్పు కోరిక ఈ సమయంలో బయటకు రావడం మొదలవుతుంది. అది ఉద్యోగానికి సంబంధించిన మార్పు కావచ్చు, నివాస మార్పు కావచ్చు, లేదా జీవితంలో ఒక కొత్త దిశవైపు అడుగులు వెయ్యాలనే ఆలోచన కావచ్చు. ఫిబ్రవరి ఆరవ తేదీ ప్రయాణాలకు సంబంధించి కొంచెం జాగ్రత్త అవసరమైన రోజు. ఈ రోజున అనుకోకుండా చిన్న అడ్డంకులు ఎదురవుతాయి. ప్రయాణం ఆలస్యం కావడం, వాహనానికి సంబంధించిన చిన్న సమస్యలు రావడం లేదా మార్గమధ్యలో పనులు పెరగడం వంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రోజు మీరు తొందరపడకుండా ముందుగానే ప్లాన్ చేసుకుంటే చాలా సమస్యలను నివారించవచ్చు. ముఖ్యంగా ఈ రోజున రాత్రి ప్రయాణాలను తగ్గించడం మంచిది.
ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారం కావడం వల్ల ప్రయాణాలపై శని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజున జరిగే ప్రయాణాలు ఎక్కువగా బాధ్యతలకి సంబంధించినవిగా ఉంటాయి. కుటుంబ అవసరాలు, పెద్దల పనులు లేదా ఉద్యోగానికి సంబంధించిన పనుల కోసం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ ప్రయాణాలు మొదట్లో కొంచెం భారంగా అనిపించినా చివరికి మీకు మానసిక సంతృప్తినిస్తాయి. ఈ రోజు చేసిన ప్రయాణం ద్వారా మీరు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకునే అవకాశం ఉంది. ఈ రోజున మీరు కలిసే వ్యక్తులు కూడా చాలా కీలకంగా మారుతారు. ఒక సాధారణ పరిచయం భవిష్యత్తులో మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో పరిచయం పెంచుకుంటున్నారో జాగ్రత్తగా గమనించాలి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మీరు ప్లాన్ చేసిన ప్రయాణం సాఫీగా జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు మంచి ఫలితాలనిస్తాయి. మీరు వెళ్లే చోట ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. అలాగే ఈ రోజున చేసిన ప్రయాణం మీ ఆలోచనలపై కూడా ప్రభావం చూపుతుంది. ఇప్పటివరకు మీరు ఒకే విధంగా ఆలోచించిన విధానం మారడం మొదలవుతుంది. ఈ రోజున చిన్న ప్రయాణం కూడా మీకు పెద్ద అవగాహననిస్తుంది. మీరు చూసిన ప్రదేశం, మాట్లాడిన మాటలు లేదా ఎదురైన పరిస్థితులు మీ జీవిత దిశను మార్చేలా ప్రభావం చూపుతాయి. కాబట్టి ఈ రోజున జరిగే ప్రతి ప్రయాణాన్ని సాధారణంగా తీసుకోకుండా ఒక అనుభవంగా భావించాలి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ అనుకోని మార్పులకు సూచనగా ఉంటుంది. ఈ రోజున ఒక ప్రయాణం అకస్మాత్తుగా రావచ్చు. ముందుగా ప్లాన్ చేయని ప్రయాణమైనప్పటికీ అది మీకు మంచినే చేస్తుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు వెళ్లే దిశ, ఎంచుకునే మార్గం భవిష్యత్తులో మీరు తీసుకునే నిర్ణయాలకు సంకేతంగా మారుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి ప్రయాణాల రూపంలో మార్పులను తీసుకువచ్చే రోజులు. ఈ ప్రయాణాలు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ప్రారంభ సూచనలుగా మారతాయి. కాబట్టి ఈ సమయంలో వచ్చే మార్పులను భయపడకుండా అవి తీసుకువచ్చే పాఠాలను గమనించడం చాలా అవసరం.
శుభ సంకేతాలు, హెచ్చరికలు, గమనించాల్సిన సూచనలు, దైవ సంకేతాలు. కుంభరాశివారికి ఈ నాలుగు రోజులు దైవ సంకేతాలు స్పష్టంగా కనిపించే కాలంగా చెప్పవచ్చు. సాధారణంగా మీరు గమనించని చిన్న చిన్న విషయాలు ఈ సమయంలో మీ దృష్టికి వస్తాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదని మీ జీవితంలో జరగబోయే మార్పులకు ముందస్తు సంకేతాలుగా భావించాలి. ముఖ్యంగా మీరొక విషయం గురించి ఆలోచిస్తున్న సమయంలోనే దానికి సంబంధించిన సంకేతం కనిపిస్తే దాన్ని తేలికగా తీసుకోకూడదు. ఫిబ్రవరి ఆరవ తేదీ శుభ సంకేతాలు మరియు హెచ్చరికలు రెండూ కలిసిన రోజు. ఈ రోజున మీకు పదే పదే ఒకే ఆలోచన రావడం, ఒకే విషయం గుర్తుకు రావడం జరుగుతుంది. ఇది మీ మనసు చేస్తున్న హెచ్చరిక కావచ్చు, లేదా ఒక దిశను సూచిస్తున్న సంకేతం కావచ్చు. ఈ రోజున తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా విషయాలను గమనిస్తూ ఉండటం చాలా అవసరం. ఈ రోజున మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు చిన్న అడ్డంకి ఎదురైతే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంత ఆలోచించాలి. అది ఆ పనిని చేయకూడదని చెప్పే సంకేతం కావచ్చు, లేదా కొంత సమయం తీసుకోవాలని సూచన కావచ్చు.
ఫిబ్రవరి ఏడవ తేదీ శని ప్రభావం ఎక్కువగా ఉండే రోజు కావడం వల్ల హెచ్చరికల స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీరు సరదాగా అన్న మాట కూడా ఎవరికైనా గట్టిగా తాకే అవకాశముంది. అలాగే ఈ రోజున మీరు ఇతరుల విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకూడదు. మీకు సంబంధం లేని విషయాల్లోకి వెళ్లడం వల్ల అపార్థాలు ఏర్పడే అవకాశముంది. ఈ రోజున మీకు కనిపించే కొన్ని సంకేతాలు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించినవిగా ఉంటాయి. డబ్బు విషయంలో రిస్క్ తీసుకోవద్దని సూచించే పరిస్థితులు ఎదురవుతాయి. ఈ హెచ్చరికలను పాటిస్తే భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని నివారించగలుగుతారు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శుభ సంకేతాలకు అనుకూలమైన రోజు. ఈ రోజున మీరు ఉదయం లేవగానే ఒక మంచి వార్త వినే అవకాశముంది, లేదా ఒక శుభకార్యం గురించి ఆలోచన వస్తుంది. ఈ రోజున మీరు చూసే కలలు కూడా కొంత అర్థవంతంగా ఉంటాయి. ముఖ్యంగా నీరు, వెలుగు, దేవాలయాలకు సంబంధించిన కలలు వస్తే అవి శుభసూచకాలు. ఈ రోజున మీరు చేసే దానం లేదా సహాయం మీకు మానసిక సంతృప్తినిస్తుంది. చిన్న సహాయమైనా సరే అది మీ జీవితంలో మంచి శక్తిని ప్రవేశపెడుతుంది. ఇది కూడా ఒక శుభ సంకేతంగా భావించాలి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ స్పష్టమైన సంకేతాలు కనిపించే రోజు. ఈ రోజున మీరొక నిర్ణయం తీసుకునే సమయంలో పదే పదే ఒకే విషయం ఎదురవుతుంది. అది ఒక మాట కావచ్చు, ఒక సంఖ్య కావచ్చు, లేదా ఒక సంఘటన కావచ్చు. ఇవన్నీ మీరు సరైన దిశలో ఉన్నారనే సంకేతాలు కావచ్చు. ఈ రోజున మీ అంతర్గత స్వరం చెప్పే మాటను వినడం చాలా అవసరం. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి దైవం మీతో మాట్లాడే రోజులు అని చెప్పవచ్చు. సంకేతాలు కనిపిస్తాయి, కాని వాటిని అర్థం చేసుకునే ఓపిక ఉండాలి. తొందరపడకుండా గమనిస్తూ, ఆలోచిస్తూ ముందుకు సాగితే ఈ సంకేతాలు మీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. శక్తివంతమైన పరిహారాలు, శని ప్రభావ నివారణ, అదృష్టాన్ని మేల్కొల్పే మార్గాలు. కుంభరాశివారికి ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు ఉన్న కాలం కేవలం భవిష్యద్వాణి వినేకాలం మాత్రమే కాదు, తమ జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఈ సమయంలో చేసే చిన్న పరిహారాలు కూడా పెద్ద మార్పులను తీసుకువచ్చే శక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా శనిగ్రహం ప్రభావం ఎక్కువగా ఉన్న కుంభరాశివారికి పరిహారాల పాత్ర చాలా కీలకం. శని కఠినమైన గ్రహంగా భావించినా నిజాయితీ, క్రమశిక్షణ, సహనం ఉన్నవారికి ఆయన ఇచ్చే ఫలితాలు చాలా గొప్పవిగా ఉంటాయి. ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారం కావడం వల్ల ఈ రోజున చేసే పరిహారాలకు ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఈ రోజున ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సూర్యోదయం తరువాత శుద్ధిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించడం చాలా మంచిదు. అనంతరం శనిదేవుని ధ్యానం చేస్తూ కొన్ని నిమిషాలు మౌనంగా కూర్చోవాలి. ఇది మీ మనసును ప్రశాంతం చేసి ఆలోచనల్లో స్పష్టతను ఇస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకునే కోరికను కూడా చాలా స్వచ్ఛంగా ఉండాలి. స్వార్థం కంటే స్థిరత్వం, శాంతి, ఆరోగ్యం వంటి కోరికలపై దృష్టి పెట్టడం శనిదేవుని అనుగ్రహాన్ని పొందేందుకు సహాయపడుతుంది.
ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా పాటించాల్సిన ఒక పరిహారం ఏమిటంటే మాటల నియంత్రణ. శని మాటలకు చాలా ప్రాధాన్యత ఇస్తాడు. మీరు మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉండాలి. అనవసర విమర్శలు, కోపంతో చేసిన వ్యాఖ్యలు ఈ సమయంలో తప్పనిసరిగా నివారించాలి. ఈ చిన్న నియమాన్ని పాటించడం వల్ల మీ జీవితంలో అనుకోని సమస్యలు తగ్గుతాయి. దానం కూడా ఈ సమయంలో చాలా ప్రభావవంతమైన పరిహారం. ఫిబ్రవరి ఏడు లేదా ఎనిమిది తేదీల్లో అవసరమైన వారికి ఆహారమివ్వడం, బట్టలివ్వడం లేదా వృద్ధులకు సహాయం చేయడం చాలా శుభప్రదం. ఇది పెద్ద దానం కావాల్సిన అవసరం లేదు. మీ సామర్థ్యానికి తగ్గట్టు చేసిన సహాయం కూడా మీ జీవితంలో మంచి శక్తిని తీసుకువస్తుంది. ముఖ్యంగా మీరు ఎలాంటి ఆశ లేకుండా చేసే సహాయం మీ కర్మలను శుభ్రపరుస్తుంది. ఈ సమయంలో మరో ముఖ్యమైన పరిహారం శ్రమకు సంబంధించినది. శని శ్రమకు ప్రతిఫలమిస్తాడు. కాబట్టి మీరు చేసే పనిని నిబద్ధతతో, ఆలస్యం లేకుండా చేయడం కూడా ఒక పరిహారమే. మీ బాధ్యతల నుంచి తప్పించుకోకుండా కష్టమైనా సరే వాటిని స్వీకరించడం శనిదేవుని అనుగ్రహాన్ని పొందే మార్గం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుంచి ఈ పరిహారాల ప్రభావం నెమ్మదిగా కనిపించడం మొదలవుతుంది. మీరు చేసిన మార్పులు చిన్నవిగా అనిపించినా అవే భవిష్యత్తులో పెద్ద ఫలితాలకు కారణమవుతాయి. ముఖ్యంగా మానసికంగా మీరు బలపడడం ప్రారంభమవుతుంది. ఇది శని కృపకు ప్రధాన సంకేతం. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో చేసిన పరిహారాలు మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. అదృష్టం ఒక్కసారిగా మారకపోయినా మీరు వెళ్లే మార్గం మాత్రం సరిదిద్దబడుతుంది. అదే.